సర్వత్ర విభుం వ్యాపకం బ్రహ్మ వేదస్వరూపం అజం నిర్గుణం నిర్వికల్పం నిరీహం అన్నటువంటి పరమాత్మ సర్వవ్యాపకుడైనప్పుడు విగ్రహంలో ఉండడా? విగ్రహంలో సర్వశబ్దంలోదేగా విగ్రహం కూడా, ప్రతిమ కూడా. అదే మాట, ఎంత తెలివి తక్కువ మాట అది. అంచేత తావత్ పూజ సమాప్తమయ్యే వరకు త్వం ప్రీతిభావేన నాయందు ఉన్నటువంటి అనుగ్రహంతో ప్రేమతోటి ఈ బింబంలో నీవు వచ్చి సన్నిధి, సన్నిధానం అంటూ ఉంటాం మనం గురువుల పట్ల, నీవు సన్నిధి చేయవలసింది అలా కోరుతున్నామండి. ఇంత ఉదాత్తమైన భావం ఇది. ఎవరండి ఇంకా దీన్ని ఖండించగలిగేది లోకంలో? అంచేత ఇక్కడ కూడా ధ్యాన విషయంలో కూడా చక్కగా వివరించారు. అథ ధ్యానం తద్వివిధం, ధ్యానం కూడా రెండు విధాలుగా ఉంటుంది అన్నారు. సగుణం నిర్గుణం చేతి. సగుణం మూర్తి ధ్యానం. ఇప్పటిదాకా చెప్పుకున్నాం విగ్రహ ఆరాధన, విగ్రహ పూజ, విగ్రహాన్ని చూచి కళ్ళు మూసుకుని ఆ విగ్రహ స్వరూపానికి ఏది బాహ్యంలో ప్రతిబింబంగా ఉన్నదో ఈ ప్రతిబింబానికి లోపల బింబభూతంగా పరమాత్మ ఉన్నారు. ప్రతిబింబాలంకృతి ధృతి కుశలో బింబాలంకృతి మాతనుతే చేతో భృంగ భ్రమసి వృధా భవ మరుభూమౌ విరసాయాం భజ భజ లక్ష్మీ నరసింహానఘ పదసరసిజ మకరందం. ఆచార్యుల యొక్క స్తోత్రం ఇది. అంచేత సగుణం నిర్గుణం చేతి, సగుణం మూర్తి ధ్యానం, నిర్గుణం ఆత్మ యాథాత్మ్యం. ఆత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోవటం అది నిర్గుణ ధ్యానం. యథార్థ స్వరూప ధ్యానం నిర్గుణ ధ్యానం. మరి శక్తి ఉన్నవారికి అది ఆ స్థాయి దాకా వెళ్ళే వరకు సగుణోపాసన ఈ విధంగా ఎంతో చక్కగా వివరించారు. వాస్తవానికి స్వామివారు అంటున్నారు, పరమాత్మ నిర్గుణ నిరాకారుడు, కానీ ఆ నిర్గుణ నిరాకారమైన పరమాత్మ నుంచే అనంత కళ్యాణ గుణాలు బయలువెడలి వచ్చినాయి కదా అన్నారు. అరూపుడు పరమాత్మ, అరూపుడైనటువంటి పరమాత్మ నుంచే సకల రూపాలు ఉదయిస్తున్నాయి కదా. ఆయా గుణానికి అనురూపమైన రూపాన్ని, గుణ అనురూప రూపాన్ని పరమాత్మ. ఇప్పుడు చూడండి, యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే అని మొదలెట్టారు భీష్ముల వారు. అక్కడ యాని నామాని గౌణాని అన్న ఆ గౌణాని అన్న మాటకి శంకర భగవత్పాదులు వివరణ ఇచ్చారు. గౌణాని అంటే గుణ సంబంధాత్ ప్రవృత్తాని నామాని గౌణాని నామాని అని అన్నారు. అనేక అనంతమైనటువంటి కళ్యాణ గుణాలు పరమాత్మవి, ఎవడి వల్ల కాదు లెక్క పెట్టడానికి. ఒక్కొక్క కళ్యాణ గుణము వలన ఒక్కొక్క రూపం ఏర్పడిందిట పరమాత్మకి. ఎన్ని కళ్యాణ గుణాలో అన్ని రూపాలు ఉన్నాయి పరమాత్మకి. అందువలన ముద్రలు కానీ, స్వామివారి యొక్క ఆయుధాలు కానీ, ఆభరణాలు కానీ అన్ని దివ్యములే, అన్ని చిన్మయాలే. పరమాత్మ యొక్క ఆ రూపం వేరు, ఆయన ఒంటి మీద ఉన్నటువంటి ఆభరణం వేరు కాదు, ఆయన చేతిలో ఉన్న ఆయుధం వేరు కాదు, అంతా ఇది ఏకస్వరూపం, అభిన్నంగా ఉంటాయి అన్నీ కూడా. అట్లా అలాంటి భగవంతుని యందు మనస్సు లగ్నమై అర్థం చేసుకోలేమన్నటువంటి ఆ పరమాత్మ యొక్క గంభీరమైన తత్వాన్ని గ్రహించి ఇప్పటికీ మనం ఆ ఉపదేశ వాక్యాల వల్ల ఉపాసించగలుగుతున్నామన్నారు. భక్తవత్సల భగవానికి జై. ఆ విధంగా ప్రతిమయందు కానీ, గురూపదిష్టమైనటువంటి మంత్రంలో కానీ ఒక తీర్థ విశేషం, గంగా, యమున, గోదావరి, krishna, కావేరి ఇవన్నీ తీర్థములు. ఈ తీర్థ విషయంలో కానీ, దైవజ్ఞుని యందు కానీ, భేషజే మందిచ్చేటటువంటి వైద్యుడు, ఆ వైద్యుని యందు ఆయన ఇచ్చేటటువంటి ఔషధం మీద ఎంత అఖండమైన విశ్వాసం ఉంటే అది పనిచేస్తుంది. గురువు యందు యాదృశీ భావన ఎత్ర సిద్ధిర్భవతి తాదృశి. వీరి యందు అంటే మన ఎదురుకుండా ఉన్నటువంటి విగ్రహం, అది ప్రతిమ 8 రకాలని చెప్పుకున్నాంగా, అష్టవిధ. ఏ రకమైన విగ్రహమైనా సరే ఆ ప్రతిమ యందు అఖండమైన విశ్వాసం ఉండాలి. ఇదే సాక్షాత్ భగవాన్. అలాగే మంత్రం, తీర్థం, గురువు గారు, దైవజ్ఞుడు, వైద్యుడు, వీటి యందు మన భావన ఎలా ఉంటే దానికి అనురూపంగా ఫలం కలుగుతుంది. ఈ శ్లోకం చెబుతున్నది, ఇది స్మృతి. ఎత్ర సిద్ధిర్భవతి తాదృశి. అట్లా సర్వవ్యాపి ఈశ్వర భావన అలా వ్యక్తపరిచారు. అనేక ఉపనిషత్తులు కూడా వాటి ఆధారంగా మోక్షేధీహి జ్ఞానముచ్యతే అని పరమాత్మ యొక్క దివ్యమైన అనుభూతి, మోక్ష సాధకమైన బుద్ధికి జ్ఞానము అని పేరు.
అనగా అన్యత్ర విజ్ఞానం శిల్పశాస్త్రయోహ అన్నారు. భగవత్ సంబంధమైన బ్రహ్మ సంబంధమైనటువంటి ధ్యానానికే జ్ఞానం అని పేరు. మిగతా దేన్ని తలచినా కూడా, స్మరించినా, ధ్యానం చేసినా అన్యత్ర అది విజ్ఞానం అవుతుంది తప్ప జ్ఞానం కాదు, శిల్పశాస్త్రాలు అవుతాయి. అది జీవనోపాధికి ఉపయోగపడేటటువంటి కళలు, బ్రతుకు తెరువు అవుతుంది అది. కానీ బ్రహ్మ బోధకమైనటువంటి జ్ఞానం మాత్రం అది కాదన్నారు. ఇట్లాగా ఆ రోజున అద్భుతమైన శాస్త్రార్థం చేసి అందరినీ ఆ నేత్రాలు కళ్ళు తెరిపించారు. భక్తవత్సల భగవానికి జై. ఇలాగా స్వాముల వారు 4 నెలల కాలం, రాజధాని అంటే మైసూరు పట్టణం, ఆ రాజధాని నగరంలో నివసిస్తూ ఆ కాలంలో ఎవరైతే తమ యొక్క దర్శనానికి వస్తూ ఉండేవారో, ముఖ్యంగా మహారాజు, మైసూరు మహారాజుల వారు వస్తూ ఉండేవారటండి. వారికి ఇతర శిష్య మండలి ప్రత్యేకంగా శాస్త్రీయమైన అనేక ప్రమాణముల చేత, లౌకికమైనటువంటి యుక్తుల చేత కూడా అనేక ఉపదేశాలు వారు చేస్తూ ఉండేవారు. కనుక ఏమాత్రం కూడా సందేహము లేకుండా విగ్రహ ఆరాధన చెయ్యవచ్చును అలా నిరూపించారు. ఎంత ఆనందపడ్డారు వచ్చిన వారందరూ కూడా. నంజనగూడు అనే ప్రసిద్ధమైన క్షేత్రాల్లో ప్రవేశించారు. ఆ తర్వాత కపిలా నది, కౌండిని నది, ఈ కపిలా కౌండిని నది మధ్యలో నిర్మింపబడి ఉన్నది ఒక క్షేత్రము. అది పురాణ ప్రసిద్ధంగా ఉన్నటువంటిది. ఆ క్షేత్రంలో ప్రసన్న పార్వతీ సమేతుడై విరాజిల్లుతూ ఉన్న శ్రీకంఠేశ్వర స్వామి. శ్రీకంఠుడు అంటే శ్రీ శబ్దానికి నీలం అనే అర్థం కూడా ఉంది, అంటే నీలకంఠుడు. ఆ నీలకంఠ స్వామి దివ్య నామంతో పరమశివుడు అక్కడ సాక్షాత్తుగా స్వయంభూ ఆవిర్భవించి ఉన్నారు. తన యొక్క తండ్రి అంటే జమదగ్ని, జమదగ్ని మహర్షి యొక్క కుమారుడు పరశురాముల వారు. ఆ జమదగ్ని మహర్షి ఆజ్ఞ ఇస్తాడు తల్లిని చంపేయమని. వెంటనే ఆజ్ఞాపాలన చేస్తారండి.
ఆ ఆజ్ఞని శిరసావహించి అప్పుడు ఆ దోషం పోవటానికి భూప్రదక్షిణ బయలుదేరి పరశురాముల వారు ఈ క్షేత్రానికి వచ్చారట. అది పురాణ ప్రామాణికత కలిగి ఉన్నటువంటి సన్నివేశం. కొంతకాలము ఈ క్షేత్రంలో ఉండి తపస్సు చేశారటండి పరశురాముల వారు. అంచేత కపిలా తీరం ఆశ్రమం ఒక చోట నిర్ణయించుకుని ఆ ప్రదేశం చాలా ఎంత ప్రాకృతికమైనటువంటి శోభతో కూడి ఉండటం చేత ఒక కీకారణ్యంగా ఉండేది ఆ రోజుల్లో. తన దగ్గర ఉన్న పరశువు, ఆ పరశువు పెట్టుకుని ఆ చెట్లన్నీ శుభ్రంగా నరికి పారేసి అక్కడ ఆశ్రమాన్ని నిర్మాణం చేసుకున్నారటండి. ఆ విధంగా చెప్పి ఆ క్షేత్ర మహిమని గురించి అక్కడ కొంతకాలం ఉన్నారు. ఆ తర్వాత హకీం నంజుండ ఆ ప్రదేశానికి వచ్చారటండి. హకీం నంజుండ అంటే టిప్పు సుల్తాన్ అని వినే ఉంటాం. ఇప్పుడు హైందవేతరుడు, మహమ్మదీయుడు, చాలా దుర్మార్గం చేశాడు. తర్వాత సంహరింపబడతాడు. ఇక్కడ ఏ స్వామినైతే మనం చెప్పుకుంటూ ఉన్నామో ఈ క్షేత్రంలో శ్రీకంఠేశ్వరుడు ఆ క్షేత్రం ఎంత గొప్పవాడు అంటే చూడండి, అక్కడ స్వామి చాలా మహిమ కలిగినటువంటి వాడు అని భక్తులకి విశ్వాసం. దాని గురించి చెప్తున్నారు, ఇక్కడ వర్ణించి చెప్తున్నారు. అంటే వాడు టిప్పు సుల్తాను ఆ పరమాత్మ యొక్క మహిమని గురించి విన్నాడు, నమ్మకం కలగలేదు. మాకేంటి ప్రమాణం అని చెప్పి అన్నాడట. వాడు తురుష్కుడు కదా, పరీక్షించాలి, మేము పరీక్షిస్తామన్నారు. పరీక్షిస్తామని నగరిలో రెండు కళ్ళు లేనటువంటి ఒక ఏనుగుని తెప్పించారట. రెండు కళ్ళు లేవు ఆ ఏనుగుకి. ఆ ఏనుగుని తెప్పించి నేను గడువు ఇస్తా, ఈ గడువు లోపల ఈ స్వామికి మహిమ ఉన్నట్లయితే ఈ ఏనుగుకు రెండు కళ్ళు రావాలి, దృష్టి కలగాలి.
లేకపోతే ఆ దుర్మార్గుడు అన్నాడట, ఈ దేవాలయాన్ని కూలగొడతానన్నాడు. అట్లా చాలా చాలా చేశారు కదా, చరిత్ర మనకు తెలుసు. ఆ విధంగా ప్రతిజ్ఞ చేసి క్షేత్రంలో ఏనుగుని పంపించాడు స్వామివారి యొక్క సేవకి. రోజు కపిలా నదిలో ఆ ఏనుగు చేత స్నానం చేయించేవాళ్ళట. తీర్థంతో ఆ మృత్తిక మట్టిలో ఆ తీర్థం కలిపి పంకం వల్లే వస్తుంది బురదగా పేస్ట్ లాగా, దాన్ని ఆ ఏనుగు కళ్ళ మీద రోజు రాస్తూ ఉండేవారటండి, ఒక మందుగా వైద్యంగా.